అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బొంబాయి రవ్వ శనగపప్పు పాయసం అండి. ఇది ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు రవ్వతోటి. పిల్లలకు కూడా చాలా మంచిదండి హెల్త్కి, రవ్వ కదా. దీన్ని బొంబాయి రవ్వ ఒక చిన్న గిన్నెతో తీసుకున్నానండి. దీన్ని నెయ్యిలో కొంచెం వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి బొంబాయి రవ్వని. తర్వాత 2 స్పూన్ల ఆ గిన్నె చిన్న కొలతేనండి, దీనికి సరిపడా 2 స్పూన్ల పచ్చిశనగపప్పు ఒక గంట సేపు కడిగి నీళ్ళల్లో నానబెట్టాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకున్నాను, స్టవ్ వెలిగించి దానికి ఒక చిన్న గ్లాసు పాలు తీసుకున్నానండి. ఒక గ్లాసు పాలకి ఒక 3 గ్లాసులు వాటర్ పోసుకోవచ్చండి. పాలు కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, వాటర్ తగ్గించి. నేనైతే ఒక 3 గ్లాసుల దాకా తీసుకున్నాను. వీటిని బాగా పొంగొచ్చే వరకు మరగ కాయాలండి పాలని. ఇవి పిల్లలకు కూడా చేసి పెట్టొచ్చండి, చాలా హెల్దీ ఫుడ్డేను. మనం ఇంట్లో ఇంకా వేరే ఏమి వేయటం లేదు కదా, డాల్డా అలాంటివి. నెయ్యిలో వేయించిన రవ్వ వేసుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత ఒకసారి శనగపప్పు వేసుకోవాలండి. ఒక గంట సేపు నానబెట్టి ఉంచిన పచ్చిశనగపప్పు అవి త్వరగా ఉడుకుతుందనమాట. రవ్వ కన్నా ముందే వేసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ ఆగి కలిపిన తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ వేసుకోవాలండి. దీనిలో బొంబాయి రవ్వ వేయటం వల్ల త్వరగా అయిపోతుందండి, రవ్వ దగ్గర పడిపోతుంది. ఇలా వేయించి పెట్టుకున్న నెయ్యిలో వేయించి పెట్టుకున్న రవ్వ అండి, బొంబాయి రవ్వ వేసి కలపాలండి. కలిపిన తర్వాత దీనిలో ఎక్కువ నెయ్యి అవసరం లేదండి, దీనిలో వేయించిన నెయ్యి సరిపోతుంది. రవ్వ వేయించుకున్నాం కదా, దానికి ప్రత్యేకించి మళ్ళీ వేరే వేయ అవసరం లేదు. దీన్ని ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండగట్టేస్తుంది. దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా చక్కెర వేసుకోవాలండి. మనం ఏదైతే గిన్నె తీసుకున్నామో రవ్వ కొలతకి దాంతో చక్కెర వేసుకుంటే సరిపోతుంది. లేదంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చండి దీన్ని. బెల్లం అయితే కనుక హెల్త్కి మంచిది, కానీ కొంచెం తెల్లగా ఉండాలని చెప్పి నేను చక్కెరతో చేస్తున్నానండి. దీనిలో ఇప్పుడు 2 ఇలాచీ వేసుకున్నానండి. స్వీట్ ఏది చేసినా కూడా ఇలాచీ ఫ్లేవర్ లేనిదే టేస్ట్ ఉండదండి. ఇలా దగ్గర అయ్యే వరకు కొంచెం గట్టిగా తినే వాళ్ళకి ఇంకో కొంచెం ఎగరబెట్టుకోవచ్చండి. లేదంటే పలుచగా ఉండాలనుకుంటే దీనికి గట్టి పడిపోయినా కూడా కొంచెం పాలు కాసి పోసుకోవచ్చండి.
అయిపోయిందండి బొంబాయి రవ్వ శనగపప్పు పాయసం. నిన్న వీడియో పెట్టలేకపోయానండి, ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఏదో చిన్న ఫంక్షన్ ఉండి ఫంక్షన్ మూలంగా వీడియో పెట్టలేకపోయానండి. అందుకే ఈరోజు చేసి పెడుతున్నాను బొంబాయి రవ్వ శనగపప్పు పాయసం. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి బొంబాయి రవ్వ శనగపప్పు పాయసం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదాం, కిస్మిస్ గార్నిషింగ్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.